హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మనం గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు, పిల్లలు ఎన్ని ఉన్నాయి, సూడు గొర్రెలు అయితే ఏ రేట్లు పడుతున్నాయి, పిల్ల తల్లులు అయితే ఏ రేట్లు పడుతున్నాయి, ఏమన్నా సేల్స్ జరిగిందా అనేది ఒకసారి చూద్దాం. చూడండి, మొత్తం కూడా చాలా రోజులు అవుతుంది. ఇది లాస్ట్ వీక్ నేను గొర్రెలు వీడియో తీయలేదు. అంటే మార్కెట్కి వచ్చాను, పొట్టేళ్ళు అవన్నీ తీసాను, కానీ గొర్రెలు అయితే చూపించలేదు. చాలామంది అడిగారు గొర్రెలు వీడియో చూపించండి అని చెప్పేసి. ఈ వారం గొర్రెలు వీడియో తీస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయిపోయిందండి. 10:30కి గొర్రెలు ఏమన్నా సేల్స్ జరిగాయా లేదా అనేది ఒకసారి కనుక్కుందాం. చూడండి. అదే నాన్న, ఈ చిల్లకల్లు మార్కెట్లో వచ్చేసి పళ్ళ గొర్రెలు, ఎర్ర గొర్రెలు, మాచర్ల గొర్రెలు కూడా దొరుకుతాయి. ఇవి వచ్చేసి పళ్ళ గొర్రెలు ఉన్నాయండి ఇక్కడ. ఇవి పళ్ళ గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని తీసుకొచ్చారు, గొర్రెలు ఎన్ని వచ్చాయి, పిల్లలు ఎన్ని గొర్రెలు ఉంటాయి ఇవి, పిల్లలు ఎన్ని ఉన్నాయి? 50 గొర్రెలకు 40 పిల్లలు. సూడు గొర్రెలు ఉన్నాయా? ఇంకా సూళ్ళు కూడా ఉన్నాయంట. 50 గొర్రెలకు వచ్చేసి 40 పిల్లలు వచ్చాయి. గొర్రెలు అయితే నీట్గా ఉన్నాయి. ఎంత రేట్ చెప్పారు? కట్ట మీద 26,000. విడిగా ఎవరన్నా అమ్మారా ఏమన్నా? ఇంకేం ఇప్పుడే ఇచ్చారు. జత వచ్చేసి 26,000 చెప్తున్నారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇంకో కట్ట చూద్దాం. ఇక్కడ వచ్చేసి మాచర్ల గొర్రెలు, ఎర్ర గొర్రెలు, మాచర్ల గొర్రెలు ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఈ గొర్రెలు వచ్చేసి వీళ్ళు వీడియో తీయొద్దండి ఈ గొర్రెలు, మరి ఎందుకో తెలీదు, వాళ్ళు వీడియో తీయమాకు అంటున్నారు. వేరే కథ చూద్దాం. వచ్చారు గొర్రెలు ఎవరి? 50 గొర్రెలా? పిల్లలు ఎన్ని వచ్చాయి? 19. 50 గొర్రెలకు 19 పిల్లలు వచ్చాయా? ఎంత రేటు చెప్పారు బాబాయ్? 25 చెప్పారా? ఎంతకు అడిగారు?
అడగటం 3 అడుగుతున్నారు.
అర్థం కాలే. 23. 26 చెప్తే 23కి అడుగుతున్నారంట. ఇవి కూడా పళ్ళ గొర్రెలేనండి. 23కి అడుగుతున్నారు. ఈ కట్ట వచ్చేసి బేరం జరుగుతుంది. అక్కడ ఏరుకున్నారు, ఎంచుకున్నారు గొర్రెలు వచ్చేసి. ఎన్ని గొర్రెలు ఏంటి అనేది చూద్దాం. కొన్నారా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
10 గొర్రెలు 10 పిల్లలు, జత 40,000. ఎన్ని గొర్రెలు ఇవి? ఎన్ని గొర్రెలు మొత్తం అసలు ఎన్ని గొర్రెలలో పట్టుకున్నారు బాబాయ్? 40 గొర్రెలలో 10 గొర్రెలు పట్టుకున్నారు వాళ్ళు. 40 గొర్రెలలో 10 గొర్రెలు పట్టుకున్నారంట. 10 గొర్రెలు 10 పిల్లలు. పిల్లలు కూడా పెద్దగా బేరానికి వచ్చిన పిల్లలు వేశారుగా. పిల్లలు బేరానికి వచ్చిన పిల్లలండి. మీరు చివరి కనిపిస్తున్నాయి, ఆయన కాలు అడ్డం పెట్టిండు, మనకి అన్ని క్లారిటీగా అర్థం కాదు. జత 40,000 లెక్క కొన్నారు. పిల్లలు ఇవి 10 సేల్స్ జరిగినాయి అని చెప్పాను కదా. ఇవి మిగిలినవి అడుగుదామంటే వాళ్ళు అడావుల్లో ఉన్నారు, వాళ్ళే గొడవ పెట్టుకుంటున్నారు, అందుకే అడగట్లేను. ఇంకా వచ్చేసి ఇక్కడ గొర్రెలు సేల్స్ జరుగుతుంది. మాచర్ల. ఎంత చెప్పారు ఇవి?
35 కడిగేస్తున్నా, 35 పైన 40 చెబుతున్నాడమ్మా.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ఏం మరి ఎన్నో మనకి తెలియదు.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలండి? 15 గొర్రెలకి 11 పిల్లలు. ఎంత చెప్పారు చెప్పడం? అడగడం ఎంత అడిగారు? 10,000 డిఫరెన్స్. 11,000, 10,000 కూడా కాదు. 46,000 చెప్తే 35,000కి అడిగారంట. 35,000కి అడిగారంట అడగడం. ఫైనల్ రేటు వాళ్ళు ఇవ్వమన్నారు, అది కుదరలేదండి. ఇక్కడ వచ్చేసి గొర్రెలు కట్టలు అయితే బాగానే వచ్చాయి. కొద్దిగా పెద్ద కట్టలు మంచి నీట్గా చూపిస్తా, ఒక 2-3 కట్టలు, అంతకు మించి ఎక్కువ చూపించట్లేను నేను. ఇవి వచ్చేసి ఎర్ర గొర్రెలు మాచర్ల గొర్రెలు కలిసి ఉన్నాయండి. ఇందులో ఎన్ని తీసుకొచ్చారండి మీరు?
ఇది 30 అండి.
30. పిల్లలు ఎన్ని వచ్చాయి?
పిల్ల 20 ఉంటుంది.
20. ఈ సైజులు కూడా కాళ్ళ కిందేనా?
10.
ఈ సైజులు కూడా కాళ్ళ కిందేనంట. బేరానికి వచ్చేసినాయి. ఇలాంటి ఎన్ని ఉంటాయి?
అలాంటివి ఒక 10 ఉంటాయి.
10. 40 గొర్రెలకి 20 పిల్లలు.
20.
20 పిల్లలు. ఇలాంటి సైజులు ఏమో ఒక 10, చిన్న సైజులో ఒక 10 వస్తాయంట. రేట్ అని చెప్పారు?
రేట్ ఇంకా చెప్పలేదండి ఎవరు. 40,000 చెప్తుంది. 40,000 40,000 చెప్తుంది.
చెప్పడం మీరు 40,000 చెప్తున్నారు, బేరం ఎవరు అడగలే, ఇంకా అడగలేదు.
ఇంకా రాలేదు.
చెప్పడం అయితే 40,000 చెప్తున్నారంట. గొర్రెలు నీట్గా ఉన్నాయి. ఎన్నో ఈత ఉంటాయండి ఎక్కువగా?
2 ఉంటాయి, 3 ఉంటాయి.
2, 3. ముదురు గొర్రెలు అయితే లేవా?
ముదిరీలు ఎలా అటు.
ముదురు లేవు. 3 ఈతల వరకు ఉన్నాయంట. 2వ 3వ ఈతలే. గొర్రెలు బాగున్నాయి. ఇంకా ఇది వచ్చేసి గొర్రెల కట్టలు రావడం బాగానే వచ్చాయండి. కాకపోతే నాకు రేట్లు చెప్పట్లేదు. కట్టల కాడ ఎవరు లేరు, రేట్లు ఎవరు చెప్పట్లేదండి. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, అంతగా మీకు ఒక 4 కట్టలు ఏమో చూపించాను, వాటిల్లో మీకు మ్యాక్సిమం అర్థమై ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా సేల్స్ అయితే ఏం జరగట్లే, గొర్రెలు కొనే వాళ్ళు ఎవరు లేరంట. మార్కెట్ అయితే చాలా మందంగా ఉంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.